టీ ట్వంటీ ప్రపంచకప్ రెండు వేల ఇరవై ఆరు టోర్నీలో భాగంగా భారత్తో జరుగుతున్న మ్యాచ్కి ముందు రాత్రిపూట ప్రాక్టీస్ సెషన్లు లభించకపోవడంపై నమీబియా కెప్టెన్ Gerhard Erasmus తీవ్ర ఆవేదన వ్యక్తం చేశాడు. తమ జట్టుకి ప్రాక్టీస్ షెడ్యూల్స్ కేటాయించడంలో అన్యాయం జరిగిందని, నిర్వాహకులు టీమిండియాకి అనుకూలంగా వ్యవహరించారని ఆరోపించాడు. గురువారం న్యూఢిల్లీ వేదికగా భారత్ నమీబియా మ్యాచ్ జరుగుతుంది. సోమవారం నెదర్లాండ్స్తో తొలి మ్యాచ్ ఆడిన నమీబియాకి భారత్ మ్యాచ్కి ముందు రెండు ప్రాక్టీస్ సెషన్స్ పగటిపూటే కేటాయించారు. టీమిండియాకి మాత్రం రెండు ప్రాక్టీస్ సెషన్స్ రాత్రి వేళల్లో ఇచ్చారు. ఇరు జట్ల మధ్య గురువారం రాత్రి ఏడు గంటలకి మ్యాచ్ జరుగుతుంది. ఫ్లడ్ లైట్స్ వెలుతురులో జరిగే మ్యాచ్కి నైట్ ప్రాక్టీస్ సెషన్స్ అవసరమని, కానీ నిర్వాహకులు తమ పట్ల వివక్ష చూపించారని ఎరాస్మస్ ఆవేదన వ్యక్తం చేశాడు. ప్రెస్ మీట్లో ఎరాస్మస్ మాట్లాడుతూ నిర్వాహకుల తీరుని తీవ్రంగా తప్పుపట్టాడు. భారత్తో జరగబోయే ఈ నైట్ మ్యాచ్కి ముందు మాకు ఒక్క Night Practice Session కూడా కేటాయించలేదు. కానీ టీమిండియాకి మాత్రం రెండు నైట్ సెషన్స్ ఇచ్చారు. ఎందుకు ఇలా జరిగిందో నాకైతే తెలియదు. దీనిపై మీరే ఓ అంచనాకి రావాలని ఎరాస్మస్ తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశాడు. తమ దేశంలో ఫ్లడ్ లైట్ల సౌకర్యం ఉన్న స్టేడియాలు లేవని, దాంతో తమ ఆటగాళ్లకి రాత్రిపూట ఆడిన ఎక్స్పీరియన్స్ చాలా తక్కువని ఎరాస్మస్ గుర్తు చేశాడు. మాకు ఫ్లడ్ లైట్ల వెలుతురులో ఆడడం అంతగా అలవాట్లేదు. ఫ్రాంచైజీ లీగ్లాడిన కొందరు ఆటగాళ్లకి తప్ప మిగతా వారికి ఇది కొత్త. ఇలాంటి సమయంలో Night Practice Session లేకపోవడం మాకు నష్టాన్ని కలిగిస్తుందని ఎరాస్మస్ ఆవేదన వ్యక్తం చేశాడు. నమీబియా కెప్టెన్ ఆరోపణలపై ICC అధికారి ఒకరు స్పందించినట్టు తెలుస్తోంది. ప్రాక్టీస్ షెడ్యూల్స్ని జనవరి ఇరవై ఏడునే అన్ని జట్లకి కేటాయించారని, నమీబియా జట్టు నైట్ ప్రాక్టీస్ సెషన్స్ కోసం ఫిబ్రవరి పదిన అభ్యర్థన చేసిందని, దాంతోనే మార్పులు చేయడం సాధ్యం కాలేదని వివరణిచ్చింది ICC. అయితే ఈ విషయాల్ని పట్టించుకోకుండా తమ పోరాట స్ఫూర్తిని కొనసాగిస్తామని ఎరాస్మస్ స్పష్టం చేశాడు. మేం మా నమీబియా పద్ధతిలో పోరాడతాం. పరిస్థితుల్ని చూసి భయపడకుండా ఆటపై మాత్రమే దృష్టి పెడితే విజయావకాశాలు వాటంతటా అవే వస్తాయని ఎరాస్మస్ ధీమా వ్యక్తం చేశాడు. నెదర్లాండ్స్తో జరిగిన తొలి మ్యాచ్లో ఓటమి పాలైన నమీబియాకి భారత్తో జరగబోయే ఈ మ్యాచ్ గెలవడం అత్యంత కీలకం. మరోవైపు ఈ మ్యాచ్ గెలిచి సూపర్ ఎయిట్ అవకాశాల్ని మెరుగుపరుచుకోవాలని టీమిండియా భావిస్తోంది.